Hi friends, welcome back to our channel Patnam All in Oneకి స్వాగతం అండి. పిల్లలు, రేపటి పరీక్షలో మీకు ఫస్ట్ సెక్షన్లో समास పేరు అడుగుతారు, అలాగే संधि विच्छेद చేయండి అని అంటారు కదా. సో వాటికి సంబంధించినటువంటి పదాలను మీ టెక్స్ట్ బుక్లో నుండి అన్నీ తీసి ఇక్కడ ఇస్తున్నాను. ఒక్కసారి ఇవి చూసుకోండి, సరిపోతుంది. ఓకేనా నాన్న? ముందుగా ఇక్కడ ద్వంద్వ సమాస్కి సంబంధించినటువంటి పదాలను ఇస్తున్నాను, ఒకసారి చూడండి. పేడ్ పౌధే, పశుపక్షి, సుభ శామ్, సాధు సంత్, నభుతల్. సో ఈ పదాలన్నీ కూడా ద్వంద్వ సమాస్కి సంబంధించినటువంటి పదాలు. ఓకేనా? ఆ తర్వాత ఈ పక్కనే తత్పురుష సమాస్కి సంబంధించినటువంటి పదాలను ఇస్తున్నాను చూడండి. భారత్వాసి, శ్రమజల్, చరణ్ చిన్హ్, గంగాజల్, భుజబల్, యువశక్తి. సో ఇవన్నీ కూడా తత్పురుష సమాస్కి సంబంధించినటువంటి పదాలు. ఓకేనా? జీవన్ జ్యోత్ అన్న పదాన్ని ఇక్కడ కర్మధారయ సమాస్గా ఇచ్చాను చూడండి. ఇప్పుడు వాక్యంలో జీవన్ జ్యోత్ అన్న పదం ఇచ్చి ఇది ఏ సమాసో కనుక్కోండి అని ఏ బి ఆప్షన్ల దగ్గర మీకు ఏ దగ్గర తత్పురుషు, బి దగ్గర అవ్యయీభావ సమాసాన్ని ఇచ్చారనుకోండి. ఓకే, బి అవ్యయీభావ సమాసం ఎంత మాత్రము కాదు కదా, ఇది కొట్టివేయండి. ఇక మిగిలింది ఏంటి మనకు? ఏ తత్పురుషు అని ఉంది. అయ్యో మేడము కర్మధారే చెప్పారు, ఇక్కడేంటి తత్పురుషు ఉంది అని కంగారు పడకండి. తత్పురుషుని కూడా కరెక్ట్గానే భావించి ఇదే ఆన్సర్ని పెట్టేయండి. ఓకేనా? ఎందుకంటే కొన్ని క్వశ్చన్ పేపర్లలో ఈ జీవన్ జ్యోత్ అన్న పదానికి తత్పురుషుని ఇస్తున్నారు, కొన్నిసార్లు కర్మధారయని ఇస్తున్నారు. యాక్చువల్గా కర్మధారయ కరెక్ట్, బట్ తత్పురుషు కూడా ఇస్తున్నారే, అందుకని ఈ రెండిట్లో ఏదొచ్చినా కూడా కరెక్టు అని మీరు అనుకుని ఆ ఆన్సర్ పెట్టేసేయండి. ఓకేనా? No confusion. అన్ని క్వశ్చన్స్ని అటెంప్ట్ చేయండి నాన్న, ఎందుకంటే ఎప్పుడైనా క్వశ్చన్ తప్పుగా వచ్చినా మీకు అది గ్రేస్ మార్కులు ఇచ్చే అవకాశం ఉంటుంది. మీరు అటెంప్ట్ చేయలేదనుకోండి, గ్రేస్ మార్కులు కోల్పోతారు. ఓకేనా? తర్వాత సంధి విచ్ఛేదకు సంబంధించినటువంటి పదాలను ఇక్కడ ఇస్తున్నాను చూడండి నాన్న. పవన్ పో ప్లస్ అన్, అలాగే పావన్ పౌ ప్లస్ అన్, నిరాశ నిహ్ ప్లస్ ఆశ, సూర్యోదయ్ సూర్య ప్లస్ ఉదయ్, ఉన్మాద్ ఉత్ ప్లస్ మాద్, పవిత్ర పో ప్లస్ ఇత్ర్, అత్యంత్ అతి ప్లస్ అంత్, నిర్ధన్ నిహ్ ప్లస్ ధన్, సంకల్ప్ సం ప్లస్ కల్ప్, ఇక్కడ సంధి విచ్ఛేదలో పవన్ పావన్ దగ్గర కన్ఫ్యూజ్ అవ్వద్దండి నాన్న. పవన్ అన్న పదంలో పాకి ఆ మాత్ర లేదు కాబట్టి అక్కడ పో అని వస్తుంది. అదే పావన్లో పాకి ఆ మాత్ర ఉంది కదా, అక్కడ పౌ అని వస్తుంది. అంటే ఒక దీర్ఘం పెరిగింది అని అర్థం చేసుకోండి, ఓకేనా? అంతే. అట్లాగే పవిత్ర చూడండి, పాకి కూడా ఇక్కడ ఆ మాత్ర లేదు, అందుకని ఇక్కడ పో వచ్చింది, అవునా? సో అట్లాగా గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా టెక్స్ట్ బుక్లో ఉండే సంధి విచ్ఛేద పదాలన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది నాన్న. ఒక్కసారి వీటిని బాగా చూసుకున్నారంటే ఇందులోనివే వస్తాయి, ఓకేనా? సో ఇవన్నీ మీరు చదువుకున్నవే నాన్న, ఇప్పుడు కొత్తగా చదివేదంటే ఏం లేదు. కాకపోతే లాస్ట్ మినిట్లో ఒక్కసారి ఇవి చూసేసుకోండి. ఇవి టెక్స్ట్ బుక్లో ఉండేటివి మాత్రమే ఇచ్చాను నాన్న, బయటివి ఏమి ఇవ్వలేదు. నిజానికి మీకు టెక్స్ట్ బుక్లో ఉండేవే రావాలి, అంటే క్వశ్చన్ పేపర్లో బయట నుండి ఏవి తీసుకొని ఇవ్వకూడదు, ఓకేనా? అందుకని నేను టెక్స్ట్ బుక్లో ఉండే పదాలన్నిటినీ కూడా ఒక చోట పెట్టడం జరిగింది, అంతే. సో లాస్ట్ మినిట్లో ఒక్కసారి చూసేసుకోండి, ఏ డౌట్లు పడొద్దు, ఏ టెన్షన్లు పడొద్దు, బ్రహ్మాండంగా రాస్తారు మీరు పరీక్ష. I know that, okay? అందరికీ ఆల్ the best నానా.